అణు సరఫరాదారుల బృందం ఎన్ఎస్జీలో సభ్యత్వం కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తున్న భారత్ అందుకు అభ్యంతరాలు చెబుతున్న చైనాను బుజ్జగించే అంశంపై దృష్టి సారించింది. ఈ మేరకు ఎన్ఎస్జీలో సభ్యత్వం కోసం మద్దతివ్వాలని ప్రధాని నరేంద్ర మోదీ చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ను కోరే అవకాశం ఉంది. ఉజ్బెకిస్తాన్ రాజధాని తాష్కెంట్లో గురువారం నుంచి జరిగే షాంఘై సహకార సంస్థ సదస్సు హాజరు కానున్న మోదీ సదస్సుకు వస్తున్న జిన్పింగ్ను కలిసి ఎన్ఎస్జీలో భారత సభ్యత్వంపై చర్చించనున్నారని చైనా విదేశాంగ శాఖ వెల్లడించింది. ఇదే సమయంలో భారత్కు ఎన్ఎస్జీలో సభ్యత్వం రాకుండా అడ్డుకుంటోందన్న కథనాలను ఖండించింది. మరోవైపు గురువారం సియోల్లో ఎన్ఎస్జీ సభ్యదేశాల సమావేశం జరగనున్న వేళ భారత్కు సభ్యత్వంపై మద్దతు కూడగట్టేందుకు విదేశాంగ శాఖ కార్యదర్శి జయశంకర్ రంగంలోకి దిగారు. ఎన్ఎస్జీలో భారత్ చేరికపై మరిన్ని సభ్యదేశాల్ని ఒప్పించే ప్రయత్నం చేయనున్నారు. ఎన్ఎస్జీ సభ్యత్వం విషయంలో భారత్కు ఇచ్చే మినహాయింపులే పాకిస్తాన్కు కూడా ఇవ్వాలని చైనా పట్టుబడుతున్న వేళ మోదీ, జయశంకర్ చేసే ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయనే అంశంపై ఉత్కంఠ నెలకొంది.